రాబోయేది అతి పవిత్రమైన ముక్కోటి ఏకాదశి. మరి ముక్కోటి ఏకాదశిని మనందరం కూడా వైకుంఠ ఏకాదశి అని పిలుస్తాము. వైకుంఠ ఏకాదశి రోజున స్వామివారిని మనందరం కూడా ఉత్తర ద్వార దర్శనం చేసుకుంటూ ఉంటాం. కాబట్టి ఇంతటి పరమ పవిత్రమైన రోజున స్వామివారిని పూజించవలసిన పూజా విధానం ముందుగానే షేర్ చేస్తున్నానండి. మీరు ఎవరైనా మిస్ అయినట్లయితే ఒకసారి వీడియో చూడండి. అలాగే ఈరోజు వీడియోలో అతి పవిత్రమైన ముక్కోటి ఏకాదశి పూజకు కావలసిన పూజా సామాగ్రి ఏమిటి అనే విషయాన్ని ఈరోజు వీడియోలో పెడుతున్నా. వీడియో ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడటానికి ప్రయత్నించండి. అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నాను. మీరు ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. పూజకు కావాల్సిన అతి ముఖ్యమైన పూజా సామాగ్రి ఏమిటి అనే విషయాన్ని ఇప్పుడు తెలుసుకుందాం. మరి మరి ముక్కోటి ఏకాదశి పూజా విధానంలో మనకి స్వామివారి యొక్క చిత్రపటం అయితే కావాల్సి ఉంటుందండి. లక్ష్మీనారాయణ సమేతంగా ఉన్నటువంటి చిత్రపటమైనా లేదా వెంకటేశ్వర స్వామి లక్ష్మీదేవి సమేతంగా ఉన్నటువంటి చిత్రపటమైన పూజలు పెట్టుకోవచ్చు. నిండుగా పసుపు కుంకుమ, పూజలో పసుపు కుంకుమ పెట్టుకుంటే చాలా మంచిది. అలాగే మనం పీటకు పసుపు రాయాలన్నా, స్వామివారికి గంధం ఇంకా కుంకుమ బొట్లు పెట్టాలన్నా ఇక పసుపు కుంకుమ గంధం అయితే అవసరమవుతుంది. మీ దగ్గర వెంకటేశ్వర స్వామి లక్ష్మీదేవి అమ్మవారి విగ్రహాలున్నా లేదా లక్ష్మీనారాయణ లక్ష్మీదేవి అమ్మవారి విగ్రహాలున్నా కూడా పూజలు పెట్టుకోవచ్చండి. లేదా ఇలా స్వామివారి యొక్క తిరుమలకు సంబంధించినటువంటి పూజా సామాగ్రి ఏమున్నా సరే పూజలు పెట్టుకోవచ్చు. చాలా పవిత్రమైనవి ఇవన్నీ కూడా. కాబట్టి చక్కటి అలంకరణతో స్వామివారిని ఆర్తితో భక్తితో పూజించండి. సపరేట్గా పీఠాన్ని పెట్టదలిచిన వారైతే మాత్రం ఒక పీఠం తీసుకొని ముందుగా కడిగి పసుపు రాసి బొట్లు పెట్టి వరిపిండితో ముగ్గు వేసి పీట పైన వస్త్రాన్ని పరవాలండి. ఆ వస్త్రం ఎర్రటిదైనా లేదా పసుపు రంగు వస్త్రమైన పరిస్తే చాలా మంచిది. ఇదిగోండి, పసుపు రంగు అంటే స్వామివారు చాలా ఇష్టం. చాలామంది కూడా వెంకటేశ్వర స్వామి మాలను వేసుకుంటూ ఉంటారు. అందరూ కూడా పసుపు రంగు వస్త్రాన్ని ధరిస్తూ ఉంటారు కదా. అలాగే ఈ రోజున స్వామివారికి పసుపు ఒత్తులతో దీపారాధన, పసుపు చామంతులతో పూజా విధానము చాలా ఇష్టమండి స్వామివారికి. అలాగే పూజాపీట పైన శంకుచక్ర నామాలను మనం వరిపిండి ముగ్గుతో వేయవచ్చండి. లేదా ఇలా స్టెన్సిల్స్ ఉంటే స్టెన్సిల్స్తో కూడా శంకుచక్ర నామాలను పీట పైన వేయవచ్చు. అలాగే వెంకటేశ్వర స్వామివారి యొక్క కుందు ఉందన్న దగ్గర ఇవి కూడా పూజలో పెట్టుకోవచ్చు. ఇలాంటి వెండిదైనా ఇత్తడిదైనా లేదా స్వామివారికి సంబంధించిన ఏ పూజా వస్తువులైనా సరే చక్కగా పూజలో పెట్టుకోవచ్చు. స్వామివారికి ఎంతో ఇష్టమైనవి శంకుచక్రనామాలు. కాబట్టి శంకుచక్ర దీపాలు ఉన్నట్లయితే, అంటే కుందులు ఉన్నట్లయితే ఈ రోజున చక్కగా పూజలో పెట్టుకోండి. నువ్వుల నూనెతో కానీ ఆవు నెయ్యితో కానీ దీపారాధన చేయండి. అనుకోకుండా పూజా క్రమంలో చూస్తున్నారా స్వామివారి పటం ముందు చక్కగా తిరుమల, ఆ తర్వాత స్వామివారి యొక్క వెండి కుందు, అటు ఇటు శంకుచక్రనామాలు. ఇక ఇక్కడ మీరు చూస్తున్నది తులసి కోట అండి. చాలామంది కూడా తులసి కోట అనేది ఆనవాయితీ ఉండదు. కాబట్టి ఇలా ఇంట్లోనే వెండి తులసి కోట పూజా మందిరంలో పెట్టి ప్రతిరోజు పూజ చేయవచ్చు.
లేదా మీకు తులసి దళాలు కనుక దొరకనట్లయితే ఇలా ప్రతినిత్యము స్వామివారి దగ్గర ఇలా వెండి తులసి కోటను పెట్టవచ్చు. శంకుచక్ర నామాలు ఇలా మీ దగ్గర ఉన్నట్లయితే పూజలు పెట్టుకోండి. లేదా శంకుచక్ర ముగ్గు వేశారు కదా, అలాను వేయవచ్చు. మనం ఏ పూజలో అయినా సరే కామాక్షి దీపాన్ని పెట్టుకుంటే చాలా మంచిది. కాబట్టి మీ దగ్గర కామాక్షి దీపం ఉన్నట్లయితే ఈరోజు చక్కగా వెలిగించండి. లేదా మేము ప్రతిరోజు దేవుని మందిరంలో వెలిగిస్తాము అంటే అలాను వెలిగించవచ్చు. తిరుమల తిరుపతి దేవస్థానంలో స్వామివారికి ఉపయోగించేటటువంటివి ఇవేనండి. ఇవి ఏంటనుకుంటున్నారు? పునుగు, గోరోజనం, కస్తూరి. ఇవంటే స్వామివారికి చాలా ఇష్టం అండి. కాబట్టి ఇవన్నీ కూడా స్వామివారి విగ్రహాలు ఉన్న పటాలకైనా సరే కొద్ది కొద్దిగా తీసి తాకిస్తూ ఉంటారు. నేను ముందుగానే వీటిని ఎలా పూజలు ఉపయోగించాలి, వీటి వల్ల ఉపయోగాలు ఏమిటి అనే విషయాన్ని ఒక వీడియో పోస్ట్ చేస్తున్నాను. మీకు లింక్ డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను, ఒకసారి చూడండి. అలాగే ఇక్కడ మీరు చూస్తున్న దశాంగం అండి. దశాంగం కూడా ధూపం వేస్తే స్వామివారికి చాలా ప్రీతి చెందుతారు. చాలామందికి తెలిసే ఉంటుంది. దశాంగం అనగా పునుగు, గోరోజనం, కస్తూరి ఇవన్నీ కూడా చాలామంది తెలిసి ఉంటుంది. తెలియని వాళ్ళ కోసం మరొకసారి చెప్తున్నాను. దశాంగం మీరు ఒక్కసారి టచ్ చేసి చూసారనుకోండి, చాలా మంచి సువాసన వస్తుంది. ఎక్కువసేపు మీ చెయ్యి మంచి సువాసన వస్తుంది. అలాంటిది ఇటువంటి ఇంత సువాసన వచ్చే దశాంగాన్ని స్వామివారి ముందు వెలిగించినట్లయితే పూజా స్థలం అంతా కూడా ఎక్కువసేపు మంచి సువాసనతో ఆ ప్రదేశం అంతా కూడా దేవాలయంలో వచ్చే పరిమళం అయితే వస్తూ ఉంటుంది. కాబట్టి పూజలో ఇవి ఉపయోగించడానికి ప్రయత్నించండి. అయితే ఎక్కువ కాస్టే ఉండవండి, వంద రూపాయల లోపే ఇవన్నీ కూడా దశాంగం, కస్తూరి, పునుగు ఇవన్నీ కూడా దొరుకుతాయి. అలాగే ఇక్కడ మీరు చూస్తున్న పసుపు ఒత్తులు, స్వామివారికి పసుపు ఒత్తులతో అయినా లేదా తులసి ఒత్తులతో అయినా సరే దీపారాధన చేస్తే చాలా మంచిది. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, శివుడికి, అయ్యప్ప స్వామికి, శ్రీ వెంకటేశ్వర స్వామి వారికి స్పెషల్గా ఈ తులసి ఒత్తులతో దీపారాధన చేస్తారు అని చెప్తున్నారు. స్వామివారికి పసుపు రంగు అంటే ఇష్టం కాబట్టి పసుపు ఒత్తులతో దీపారాధన. మన చేతులతో స్వయంగా కూడా పసుపు ఒత్తును తయారు చేయవచ్చండి. కాబట్టి పసుపు ఒత్తులు ఎలా తయారు చేయాలనే విషయాన్ని కూడా ముందుగానే వీడియో పోస్ట్ చేస్తున్నాను. ఇక స్వామివారికి ఇష్టమైనది పిండి దీపం అండి. కాబట్టి పిండి దీపానికి ఇలా నామాలు పెట్టి స్వామివారి పూజలు పెడితే చాలా మంచిది. ఇలా మీ దగ్గర నామాలు ఉంటే పూజలు పెట్టుకోండి. ఇవన్నీ కూడా సర్వసాధారణంగా మనందరి దగ్గర ఉంటూ ఉంటాయి. కానీ మనం పూజలు పెట్టేటప్పుడు మర్చిపోతూ ఉంటాం. అందుకని ఇవన్నీ కూడా ముందుగానే తీసి పక్కన పెట్టుకున్నట్లయితే పూజకి సమయానికి మనకి దగ్గరగా అందుబాటులో ఉంటాయి. నేను పూజకు ఉపయోగించిన తర్వాత నేను ఎక్కడైతే బాక్స్లో స్టోర్ చేస్తూ ఉంటానో ప్రతి ఒక్క వస్తువు కూడా ఇలా బాక్స్లో స్టోర్ చేసి పెట్టుకుంటానండి. అందుకే వెంటనే నాకు ఈ వస్తువులన్నీ కూడా కనపడుతూ ఉంటాయి. స్వామివారికి ఎంతో ఇష్టమైనది తులసిమాల. కాబట్టి ఈ రోజున తులసి దళాలతో మా స్వామివారికి అష్టోత్తరం చదివినా లేదా గోవిందనామాలు లేదా స్వామివారికి మాల అలంకరణ చేస్తే చాలా ఇష్టం అండి. ఒకవేళ మీకు తులసి దళాలు దొరకనట్లయితే ఇలా పత్తి వస్త్రాన్నైనా సరే స్వామివారికి సమర్పించవచ్చు. ఇంకా పూజకు కావాల్సినవి ఏమిటి అంటే నిత్య పూజా సామాగ్రి, దీపపు కుందులు, అలాగే గంట, పంచపాత్ర, ఉద్దరణి, హరివేణం, ఇక ఇవన్నీ కూడా కావాల్సి ఉంటుంది.
పూజా సామాగ్రి కూడా మనం ముందుగానే శుభ్రం చేసి పెట్టుకున్నట్లయితే పూజకు అన్నీ సిద్ధం చేసుకున్నట్లే. ఇక అలాగే ధూప్ స్టిక్స్, ఎక్కువగా పూజలో ధూపం వేయడానికి ప్రయత్నించండి. స్వామివారికి ధూపం అంటే చాలా ఇష్టం. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, నేను చిన్న తిరుపతి వెళ్ళినప్పుడు ఈ అగరబత్తులు అయితే కొన్నానండి. ఎక్కువగా ఇవే ఎక్కువ కొంటూ ఉంటాను. స్వామివారికి చాలా ఇష్టం కదా. నా దగ్గర చాలా తక్కువ ఉన్నాయి, అయినా సరే పూజ కోసం కొంచెం దాచిపెట్టుకున్నాను. ఎందుకంటే ఇవి పారిజాత పరిమళంతో వస్తున్నటువంటి అగరబత్తి సువాసన అండి. ఇవి మనకి చిన్న తిరుపతిలోనే అమ్ముతూ ఉంటారు. నేను అక్కడే తీసుకున్నాను. ఇక అలాగే స్వామివారికి పసుపు చామంతులతో ఈరోజు పూజా విధానం. స్వామివారికి పసుపు రంగు అంటే ఇష్టం కదా, అందుకనే పసుపు చామంతులు తెప్పించానండి. లేదా మీ దగ్గర ఏ పువ్వులు ఉంటే ఆ పూలతో పూజ చేయవచ్చు. స్వామివారితో పాటు అమ్మవారికి కూడా అష్టోత్తరం చదవాలి కదా, అందుకే చిట్టి గాజులతో అమ్మవారికి అష్టోత్తరము. ఈ కుంకుమ అయితే చాలా స్పెషల్ అండి. మాకు తెలిసిన వాళ్ళు యాత్రకు వెళ్ళినప్పుడు అక్కడ పూజా స్థలం నుంచి అయితే ఈ కుంకుమ తెప్పించాను. చాలా బాగుంది, మంచి రంగు కలిగినటువంటి కుంకుమ. ఇంకా పూజకు కావాల్సిన మనకి కొబ్బరికాయ, పూజ అనంతరము కొబ్బరికాయ కొడితే చాలా మంచిది. ఇక పూజ చేస్తున్నప్పుడు మనం గోవిందనామాలు చదువుతాం కదా, ఈ గోవిందనామాలు నేను ఏడు శనివారాల పూజ కోసం నన్ను ఒకరు ఆహ్వానించారండి. వారింటికి వెళ్ళినప్పుడు నాకు తాంబూలంతో పాటు ఇలా గోవిందనామాలు ఉన్నటువంటి కార్డు కూడా ఇచ్చారు. ఇది ఇలా ఉన్నట్లయితే మనం వెంటనే స్వామివారి ముందు గోవిందనామాలు చదువుకోవడానికి ఈజీగా ఉంటుంది కదా. అంటే మీలో ఎవరికైనా ఉపయోగపడుతుంది, ఒక ఐడియాగా ఉంటుందని షేర్ చేస్తున్నాను. నేను ఒకసారి వెంకటేశ్వర స్వామివారి గుడికి వెళ్ళినప్పుడు అక్కడ చాలామందికి ఒక భక్తురాలు ఇలా శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్రాలతో ఉన్నటువంటి ఈ చిన్న పాంప్లెంట్ లాంటిది ఇది పంచుతున్నారండి. చాలా బాగుంది. మూడు సంవత్సరాలుగా నా హ్యాండ్ బ్యాగ్లో ఎప్పుడు పెట్టుకుంటూ ఉంటాను. నేను ఎప్పుడైనా బస్సులో ట్రావెల్ చేసేటప్పుడు కూడా విష్ణు సహస్రనామం చదువుతూ ఉంటాను. మనం ఎప్పుడు కూడా నిరంతరమైన విద్యార్థులు అండి, కాబట్టి ఏదో ఒక విషయాన్ని నేర్చుకుంటూ ఉంటాం కదా. అందులో శ్రీ వెంకటేశ్వర స్వామి వారి యొక్క ఈ పూజా పుస్తకం అండి. ఇందులో మన గోవిందనామాలు, వజ్ర కవచ స్తోత్రము, ఇవన్నీ కూడా సుప్రభాత సేవ, ఇవన్నీ కూడా చాలా ఉంటాయండి. కాబట్టి చక్కగా ఈ ఒక పుస్తకం కొనుక్కున్నామంటే స్వామివారిని చక్కగా ఆరాధన చేయవచ్చు. నేనైతే ఈ పూజా పుస్తకం చూసి స్వామివారికి చదువుతూ ఉంటాను. ఇక అలాగే వీటితో పాటుగా పూజానంతరము స్వామివారికి చామరంతో చక్కగా విసిరినట్లయితే స్వామివారు సేద తీరుతారండి. కాబట్టి చామరంతో ఈ విధంగా విసిరితే చాలా మంచిది కూడా. నేను చామరాన్ని కూడా ఇలా జాగ్రత్తగా స్టోర్ చేసుకుంటాను. ఎప్పుడు కూడా ఏ పూజా వస్తువైనా సరే, అంటే ఏ వస్తువులని చాలా జాగ్రత్త పెట్టుకుంటానండి. అందుకే నా దగ్గర ఎక్కువ కాలం ఉంటాయి. ఇక అలాగే స్వామివారికి ఎంతో ఇష్టమైంది పిండి దీపం. పిండి దీపానికి ఏం కావాలి? వరిపిండి కావాలి. ఈ వరిపిండి మనం బయట స్టోర్లో కొనుక్కునే కన్నా ఇంట్లోనే మనం తయారు చేయవచ్చు. కాబట్టి బియ్యాన్ని చక్కగా మీరు నానబెట్టుకుని ఆరబెట్టి మిక్సీ పట్టుకొని పిండిగా వచ్చేంత వరకు కూడా మిక్సీ చక్కగా మెత్తగా ఆడించిన తర్వాత ఆ పిండిని స్టోర్ చేసుకోండి. ఇక అలాగే మనకి పిండి దీపంలో కావాల్సింది బెల్లము, ఆవు పాలు, లేదా నాటు అరటిపండు అయినా వేసి మీరు పిండి దీపం తయారు చేయవచ్చు. అందులో నేతితో దీపం పెడితే స్వామివారికి శ్రేష్టం. లేదా నువ్వుల నూనెతోనైనా సరే దీపాన్ని పెట్టవచ్చు, లేదా ఆవు నేతి దీపాలు వెలిగించవచ్చు, లేదా ఆవు నేతితో చక్కగా దీపం పెట్టవచ్చు. ఇక ఇవైతే పిండి దీపానికి కావలసి ఉంటుంది. ఇక స్వామివారు పెట్టవలసిన నైవేద్యం ఏమిటి అంటే పానకం, పచ్చి చలిమిడి, వడపప్పు. అందుకని మనకు కావాల్సింది మిరియాలు, బెల్లం, ఇక అలాగే పెసరపప్పు, వరిపిండి. ఇక వీటితో పాటుగా అరటిపళ్ళని లేదా మీ దగ్గర ఏ ఫ్రూట్స్ ఉన్నా సరే పూజలో పెట్టవచ్చు. ఈ విధంగా స్వామివారికి నైవేద్యం అయితే నివేదించవలసి ఉంటుంది. అలాగే ఈరోజు స్వామివారికి పచ్చకర్పూరంతో మంగళహారతులు ఇస్తే చాలా మంచిదటండి. స్వామివారు చాలా ప్రీతి చెందుతారట. కాబట్టి పచ్చకర్పూరంతో స్వామివారికి పూజానంతరం మంగళహారతి ఇవ్వడానికి ప్రయత్నించండి. ఇక వీటితో పాటు మీ దగ్గర స్వామివారి విగ్రహాలు ఉన్నట్లయితే ఇంట్లో చక్కగా అభిషేకం చేయండి. మరి అభిషేకానికి కావాల్సినవి ఏమిటి అంటే ఆవు పాలు, తేనె, ఆవు నెయ్యి, పంచదార, ఆవు పెరుగు, ఇవైతే పంచామృతాలు. వీటితో పాటుగా రోజు వాటరు, అలాగే గంధము, పసుపు, కుంకుమ, ఇంకా వీటితో పాటుగా కొంచెం జవ్వాది పౌడర్ కూడా కలిపి స్వామివారికి చక్కగా అభిషేకం చేయవచ్చండి. జవ్వాది పౌడర్ లేకపోతే మీ దగ్గర ఇలా సెంటు బాటిల్ ఉంటే సెంటుతో కూడా స్వామివారికి అభిషేకం చేయవచ్చు. చక్కగా మంగళహారతులు అవి ఇచ్చి కండ చక్కెర అంటారు కదా, అంటే పటికి బెల్లాన్ని నైవేద్యంగా పెట్టవచ్చు. ఇక మీరు చూస్తున్నారు కదండి జవ్వాది పౌడర్ అండి. పూజలో చక్కగా మీరు ఈ జవ్వాది పౌడర్ చల్లినట్లయితే మంచి సువాసన వస్తుంది. దేవాలయంలో వచ్చే మంచి సువాసన వచ్చే పరిమళం ఏదైతే ఉంటుందో మన ఇంట్లో కూడా రావాలంటే జవ్వాది పౌడర్ను చల్లండి. ఇక ఇవేనండి స్వామివారి పూజకు కావాల్సిన పూజా సామాగ్రి. వీటిలో ఏం